హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. అందరూ బాగున్నారా? ఇంక ఇదైతే చూడండి, వైజాగ్లోనే లాగా అనిపిస్తుంది కదా ఈ పావురాల్ని కాకుల్ని చూస్తుంటే. వైజాగ్లో కూడా ఇలాగే కారిడార్లో ఇలా ప్లేట్ కట్టి మిగిలిపోయినవి, పిల్లలు వదిలేసినవి ఇవన్నీ వేస్తే అక్కడ కూడా పక్షులు వచ్చి తినేవి కదా. ఇక్కడ కూడా పావురాయిలు కాకులు అలానే తింటున్నాయి. సేమ్ అక్కడ ప్లేట్నే ఇక్కడ కూడా ముందు కారిడార్లో కట్టుకున్నాను గోడకి. సేమ్ అక్కడ ఉన్నట్టే ఉంది ఇక్కడ కూడాను. ఒక 10 రోజులు 20 రోజులు అయితే వాటికి తెలియక రాలేదు, అవే వస్తాయిలే అని రోజు మిగిలిపోయినవి అలా వేస్తుంటే ఆటోమేటిక్గా వచ్చి తినేస్తున్నాయి. అవి తింటుంటే భలే ఆనందంగా ఉంది ఆ పావురాయిలు పక్షులు తింటుంటే. ఇంక ఇదేంటి అనుకుంటున్నారా? ఇది తోటకూర కాడండి. ఇది క్యారెట్, టమోటా, పచ్చిమిరకాయలు, బెండకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి మజ్జిగ పులుసు చేద్దామండి. ఇది పల్లెటూళ్ళలోని గోదావరి జిల్లాల వాళ్ళు ఎక్కువ వండుకుంటూ ఉంటారు ఈ మజ్జిగ పులుసు. సిటీ వాళ్ళకైతే అంత తెలియకపోవచ్చు. దాంట్లో వంకాయ కూడా వేసుకోవచ్చు. ఇదైతే మజ్జిగ అండి. మజ్జిగని అలానే పొయ్యి మీద పెడితే ఇరిగిపోతుంది కదా, అందుకని 2 చెంచాలు శనగపిండి కలుపుకుని మజ్జిగలో పోసి చెయ్యాలి. ఒక గిన్నెలో ఫస్ట్గా కూరగాయలు మనం ఏమేమి వేసుకుందాం అనుకున్నామో అన్నీ అలా తరిగి పెట్టుకుని ఉప్పు వేసి వాటర్ వేసి ఉడకబెట్టాలి. బెండకాయ ఒకటి కొంచెం లేటుగా వేయాలి, ముందుగా వేయకూడదు, అది జిగురొచ్చి గుణం ఉంటుంది కదా, అందుకని పులుసు మరుగుతుంటే వేయాలి. మరి ఒక పక్కన స్టవ్ మీద గిన్నెలో ఆ మజ్జిగ వేసి 2 స్పూన్ల శనగపిండిని కలిపి వేసి ఆ మజ్జిగని బాగా మరిగించాలి. ఇటు సైడ్ ముక్కలు కొంచెం ఉడుకుతాయి అన్నప్పుడు ఆ మజ్జిగ తీసుకొచ్చేసి ఇందులో పోసేయాలి. ఇంకా విరగదు. డైరెక్ట్గా ముక్కల్లో పోస్తే విరుగుతుంది, కానీ ముందు విడిగా ఉడకబెట్టి పోస్తే అది అయితే విరగదండి. ఇలా దీంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా దగ్గరగా మనకు కావలసిన పులుసు వచ్చే వరకు కొంచెం సాంబార్ టైపు అలా ఉడికిన తర్వాత ఈ పోపు దినుసులు అయితే ఇవన్నీను వేసి పోపు పెట్టాలి. ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, మెంతులు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఇంక ఇవన్నీ వేసి ఇది పోపు దినుసులు. సాంబార్ తాలింపేనండి. సాంబార్కి ఏమి పోపు వేసుకుంటామో దీనికి కూడా అదే. ఆ పోపు తీసుకొచ్చి మరిగి మరిగి పులుసులో వేసేయాలి. సాంబారు ఇది సేమ్ సేమ్, కాకపోతే చింతపండు పులుసు పోస్తాము, ఇదేమో మజ్జిగ పోస్తాము. దాంట్లో పప్పు ఉంటుంది, దీంట్లో పప్పు ఉండదు. దీని కాంబినేషన్గా విడిగా ముద్దపప్పు వండుకుంటారు. ఈ రెండిట్లతో టేస్ట్ అయితే భలే బాగుంటుంది. కానీ నేను ఫిష్ ఫ్రై చేసానండి. ఈ పులుసుతో ఫిష్ ఫ్రై కూడా బాగానే ఉంటుంది.
ఇంకా మజ్జిగ పులుసు అయితే అలా రెడీ అయింది. ఇంక ఆ తర్వాత అయితే కొంచెం రైస్ని పాలకూర రైస్ చేశాను. పిల్లలకి మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి అయితే బాగుంటుంది కదా అని. పాలకూర పప్పులో వేస్తుంటే సరిగా తినట్లేదు, ఇలా పాలకూర రైస్లో వండితే మాత్రం తింటున్నారు. మజ్జిగ పులుసుకి కాంబినేషన్గా ఈ ఫిష్ ఫ్రిడ్జ్లో కొంచెం ముక్కలు ఉంటే ఫ్రై చేశాను. ఆ మజ్జిగ పులుసులో ముక్కలతో పాటు ఈ ఫిష్ ముక్క కూడా తింటే రెండింటి కాంబినేషన్ భలే బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్ తినని వారైతే ముద్దపప్పు బాగుంటుంది మజ్జిగ పులుసుకి కాంబినేషను. ఇవన్నీ ఎక్కువగా గోదావరి జిల్లాలో కనపడతాయి ఈ వంటలు. ఇంకా ఈ మధ్యన మా చికెన్ మజ్జిగ పులుసు అంట, చికెన్ సాంబార్ అంట, వాటిలో కూడా చికెన్ వేసి వండేస్తున్నారు. నేను ఈ మధ్యనే చూశాను. ఇంకా వంట అయితే అదండి. ఇంకా ఫ్రూట్స్ అయితే ఇంకా మ్యాంగోలు తెచ్చుకున్నాం కదా, ఇవి ఉన్నాయి. ఇవైతే మొన్న ఇలా బజార్కి రోడ్డు మీదకి షాపింగ్కి వెళ్ళినప్పుడు రోడ్ సైడ్ అందరూ ఇలా బత్తాలతోటి చిన్న చిన్న బత్తాయిలు అమ్ముతున్నారు. ఈ బత్తాయిలు అయితే తీసుకున్నాము. మూట 250 రూపాయలు. కొంచెం ఇంచుమించు 40-50 కాయల దాకా ఉన్నాయి, కాకపోతే చిన్న సైజు. ఇంకా తర్వాత పనసతోనలు కూడా తీసుకున్నాము. ఈ సీజన్లో ఎక్కువగా వస్తాయి కదా, ఇప్పుడు కూడా ఇవి తింటే ఆరోగ్యానికి మంచిదని కొనుక్కున్నాము. స్వీట్ అయితే చాలా స్వీట్గా ఉంది పనస్తోన, భలే బాగుందండి టేస్ట్ అయితేను. బత్తాయిలు అయితే కొన్ని మెత్తగా ఉన్నాయి, కొన్ని తొక్క గట్టిగా ఉంది, కొన్ని అవి అయితే యావరేజ్గా ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత అయితే షాపింగ్ నుంచి అలాగా మళ్ళీ బాబాయ్ హోటల్కి వెళ్ళాము. పిల్లలు అక్కడ పానీపూరి తింటానంటే పానీపూరి ఇప్పించాము. ఇంకా బాగా రష్ అయితే ఎక్కువ ఉంది. ఈవినింగ్ 6కి అయితే ఇక్కడ టిఫిన్ సెంటర్ కదా, క్లౌడ్ ఎక్కువగా ఉంది. అందరూ టిఫిన్స్కి వచ్చారు, స్టూడెంట్స్, పిల్లలు, పెద్దలు, వాళ్ళు అందరూ వచ్చారు. ఇంక ఇదేనండి ఈ రోజుకి. Thank you, bye bye.